రెడ్డప్ప రెడ్డి అమౌంట్ ఇచ్చిన్నాడు మా చిన్నాన దానికి గాను స్థలం రాయిస్తా అని చెప్పి రాయించింది లేదు అది స్థలం ఏడాది చూపించాడు దానికి స్థలానికి ఇప్పుడు రేట్ వచ్చిందని అడిగితే ఇవ్వకుండా ఆరు నెలల నుంచి ఇస్తా ఇస్తా అని చెప్పి లాస్ట్కు స్థలం లేదు అమౌంట్ నీకు ఇచ్చేది అని చెప్పి ముప్పై ఐదు లక్షలకు అమౌంట్ రాయించి వడ్డీలు ఇవ్వకుండా బాండ్ ఇచ్చినాడు బాండ్లతో మా చిన్నా ఉంది మాకు తెలిసి ఇచ్చిండేది గవర్నమెంట్ ఏమో నాకు తెలియదు మా వచ్చిన వచ్చి ఇరవై ఐదు లక్షలు ఇచ్చినట్లు క్యాష్ దానికి కలిపి వడ్డీతో ఏదో ముప్పై ఐదు లక్షలు ఇచ్చినట్లుగా బాండ్ రాయించినాడు అంతే అంతకుమించి మించి వేద ఏం లేదు దాంట్లో ఫస్ట్ మామూలు చీటీలు వేసిన డబ్బుల్ని సలం తీసుకోమని చెప్పి చెప్పినట్లుగా దాంట్లో రాసి ఉంది స్థలం నీకు ఇస్తాను డబ్బులు ఇవ్వకుండా అని చెప్పి చెప్పినాడు స్థలం చూపించినాడు ఆయనకు చూసినాడు ఆ స్థలం ఇప్పుడు కోటి రూపాయలు పోతుంది అని తెలిసి నాకు రిజిస్ట్రేషన్ చేయించు అంటే సరే సరే అంటే ఐదు ఆరు నెలల నుంచి ఇట్లే టైం వేసి చేయించి ఇప్పుడు లాస్ట్కు స్థలం లేదు ఏం లేదు నీకు రావాల్సిన డబ్బులు ముప్పై ఐదు లక్షలు ముప్పై ఐదు లక్షలే ఇస్తాను దానికి తగ్గించి ఏమి ఎక్కువ ఇవ్వను బాగానే రాయించాడు అంతకేమన్నా ఏమైనా చేసుకుంటే చేసుకోపు నేను ఏమవుతుంది అని చెప్పి బెదిరించినాడు ఇంకా అంటే డబ్బులు ఇచ్చిండే తెలుసు ఈ గొడవ అయిందే మాకు తెలియదు మాకు చెప్పలేదు అంతే అదే ఆరు నెలల నుంచి జరుగుతా అన్ని మాకు ఎవరికి ఏం చెప్పలేదు మొన్న నైట్ సూసైడ్ చేసుకున్నాడు లాస్ట్కు